తన కొడుకు పేస్ మొదటిసారి రివీల్ చేస్తూ కృష్ణుల్లా తయారు చేసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన నటి లహరి. నటి లహరి ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సీరియల్లో నటిస్తూ తనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే మా లాస్ట్ సారి గృహలక్ష్మి సీరియల్లో నటిస్తూ కొంతకాలం నుంచి బ్రేక్ తీసుకుంది, తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిన కాడి నుంచి. అయితే తను ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మంచి మంచి వీడియోలను అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటుంది. తన ఫుడ్ పై తీసుకున్న కేరింగ్ పై, తన బేబీ పై తీసుకున్న కేరింగ్ బ్యూటిఫుల్ వీడియోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ వస్తుంది లహరి. అయితే వారం రోజుల క్రితమే పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది లహరి. అయితే కొడుకు ఫోటోను మొదటిసారి రివీల్ చేస్తూ కృష్ణులా తయారు చేస్తూ ఒక బ్యూటిఫుల్ ఫోటోషూట్ని చేయిస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియో చూస్తున్న అభిమానులందరూ సో క్యూట్ బేబీ, చాలా బాగున్నారు, ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం అంటూ వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. అయితే లహరికి సంబంధించిన బ్యూటిఫుల్ వీడియోని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.